హలో అండి, ఈరోజు నానమ్మ మ్యాంగో జామ్ చేసి చూపెడుతోంది. మ్యాంగో జామ్ చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. మీరు అందరూ ట్రై చేయండి తప్పనిసరిగా. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేనటువంటి మ్యాంగో జామ్ బ్రెడ్లో కానీ పిల్లలకి చపాతీల్లో చపాతీకి పామి చక్కగా రోల్ చుట్టిస్తే అద్భుతంగా తింటా వెళ్ళిపోతారు స్కూల్కి. నేనైతే చిన్న రసాలు 4 కాయలు తీసుకున్నాను. చిన్న రసాలే ఎందుకు ఎన్నుకున్నాను అంటే చిన్న రసాల్లో పీచు ఎక్కువ ఉంటుంది. పీచు ఉన్నటువంటి మామిడి పండు ఏదైనా కూడా కొంచెం స్వీట్ ఉండేలా ఉంటే తీసుకోండి, సరిపోతుంది. మీరు ముందు 4 కాయలతో కొత్త వారు ఎవరైనా ట్రై చేస్తే కనుక 4 కాయలతో ట్రై చేయండి. నచ్చింది అనిపిస్తే కనుక తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. అద్భుతంగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. హోమ్ మేడ్ మనకి మ్యాంగో జామ్ అంటే మనమే ఇంట్లో తయారు చేసుకుంటే పెట్టుకుంటే మనకి ఎంత ప్రౌడ్గా ఉంటుందండి. మన పిల్లలు చక్కగా మనం చేసింది హ్యాపీగా ఫీల్ అవుతే తింటున్నారు అంటే, నేనైతే ఎప్పుడూ మా పిల్లలకి మ్యాంగోస్ టైంలో మ్యాంగో జామ్ ఇలా చేసి పెడతాను. ఫ్రూట్ తోటి, మ్యాంగో ఫ్రూట్ తోటి, కాయతోటి కూడా నేను జామ్ చేస్తాను. కానీ ఈ సంవత్సరం నేను ఫ్రూట్ తోటే చేశాను. చూడండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి తప్పనిసరిగా. ఇలా స్పూను పారలాగా ఉన్నది, కొంచెం షార్ప్గా ఉన్నది అయితే మనకి ఎక్కడా కూడా బ్యాలెన్స్ లేకుండా మొత్తం గీక్కుని వచ్చేస్తుందండి. నేను అలా స్పూన్ తోటి మొత్తం తొక్కల నుంచి టెంక నుంచి ఇలా లాక్కున్నాను. ఇలా లాక్కుంటే మనకి ఎక్కడా కూడా కొంచెం ఇంచు కూడా లేకుండా వస్తుంది. మనకు కూడా ఓ పిసకాల్సిన అవసరం ఉండదు. అలా లాగేసుకోవడం వల్ల ఈజీగా అయిపోతుంది పని. నేను చక్కగా ఇలా తీసుకున్నది అరకిలో అయ్యిందండి కరెక్ట్గాను. అరకిలోకి మీకు మెజర్మెంట్స్ చూపెడతాను చూడండి. ముందు 4 కాయలతో చెయ్యండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీరు కావాల్సినంత చేసుకోవచ్చు. ఇలాగ అరకిలో అయ్యింది. అరకిలోకి నేను ఒక చారెడు బెల్లం వేస్తున్నాను. షుగర్ అంత నాకు ఇష్టం ఉండదు, బెల్లంతో రెడీ చేస్తాను, హెల్తీగా ఉంటారు పిల్లలు అని చెప్పేసి. కొంచెం మిరియాల పొడి వేసాను, కొంచెం యాలక్కాయల పొడి వేసాను. ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. హోమ్ మేడ్ అంటే హోమ్ మేడ్ లాగా ఉండాలి. ఇది మొత్తం నేను మిక్సీలో వేసుకుని ఒక 2 తిప్పులు తిప్పుతున్నాను. ఎందుకంటే పీచు ఎక్కువ ఉంటుంది చిన్న రసాల్లో. ఆ పీచు అంతా అందులోనూ మొత్తం రుబ్బడంలో కరిగిపోతుంది. అలా రుబ్బేసిన తర్వాత మిక్సీ జార్లోంచి మొత్తం మనం ఇలాగా మూకుట్లో పోసేసుకోవాలి. మూకుట్లో పోసేసుకుని ఇప్పుడు పొయ్యి మీద పెట్టి బాగా తిప్పుకుంటూ ఉండాలి. హైలో అయితే పెట్టకూడదు, నేను మీడియంలో పెట్టాను. మీడియంలో పెట్టి ఇలా చేసుకోండి, బాగా చెదురుతుంది. చెదిరితే మనకు కాలుతుంది, అందుకని చెప్పేసి మీడియం కంటే ఇంకా కొంచెం కొత్త కొత్తలాడుతుంది, ఎగురుతుంది అన్నప్పుడు సిమ్లో పెట్టుకోండి. నాకైతే 20 నిమిషాల పాటు కరెక్ట్గా ఉడికిందండి. ఇది 20 నిమిషాలు పట్టింది. ఎక్కడా వదలడానికే ఉండదు. వదిలితే మూకుడు అంతా అలా చుక్క చుక్కలు చుక్క చుక్కల కింద చెదిరిపోతుందండి. ఇలా తిప్పుకుంటా ఉంటే పైకి చిమ్మదు, మనకి ఒళ్ళు కూడా కాలదు. చూడండి, కొత్త కొత్తలాడుతా ఎలా ఎగురుతుందో, అది రంగు మారుతుంది. 10 నిమిషాలు అయ్యేటప్పటికి కరెక్ట్గా రంగు మారుతుందండి. ఇలా గట్టి పడుతుంది. ఇంక తిప్పుకుంటానే ఉండాలి. వదిలేసామా చూడండి, ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది. అదంతా కొత్త కొత్తలాడుతా బెల్లం ఉంది కదా, పాకం కొత్త కొత్తలాడుతా ఉడుకుతుందండి. అలా చూడండి, గట్టి పడుతుంది. ఇలా గట్టి పడుతుంది అన్నప్పుడు మాత్రం సిమ్లోనే ఉంచి, మీడియం నుంచి సిమ్లోకి వచ్చేసి కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా పర్వాలేదు. మీరు సిమ్లో మాత్రమే చెయ్యాలండి. బెల్లంతో చెయ్యండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. పంచదారది కలరు బాగా షైన్ అవుతా కనిపిస్తుంది, కానీ నాకేమో ఎప్పుడూ బెల్లంతో చేసి పెడతాను పిల్లలకి. ఈ బెల్లాంది టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి ఫ్లమ్ చేరుతుంది, షుగర్స్ అంత మంచిది కాదు. బెల్లంతో చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నేను ఎక్కువ ఈ మామిడి పళ్ళు కాలంలో 4-5 సీసాలు చేసేసి స్టోర్ పెట్టుకుంటానండి. ఇలా ఉంటుందని యూకే వెళ్తే యూకే తీసుకెళ్ళడానికి కూడా పిల్లలకి. మనకి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, ఇంకొక రహస్యం ఏంటంటే కొంచెం జామ్లోను కొంచెం వాటర్ వేసి మనం కవ్వంతో, చిన్న కవ్వంతో తిప్పేసి చక్కగా కొన్ని సబ్జా గింజలు నానబెట్టి 2 ఐస్ ముక్కలు వేసి ఇవ్వండి, ఫ్రూటీ తాగినట్టు తాగేస్తారు. ఎన్ని యూజ్లో ఇలా చేసి పెట్టుకోవడం వల్ల. ఇలా మీడియంలో ఉంచి తర్వాత సిమ్లోకి మార్చేయండి. ఎంత బాగుంటుందో. నేనైతే 2 in 1గా ఉపయోగిస్తాను. ఒక అరచెక్క నిమ్మరసం ఇలా పిండుకోవాలండి. ఒక అరచెక్క నిమ్మరసం ఇలా పిండుకోవడం వల్ల మనకి 1 ఇయర్ ఉన్న జాము అస్సలు ఖరాబు కాదు. అలా పిండుకున్న తర్వాత మళ్ళీ మనం బాగా 2 మినిట్స్ సిమ్లో అలాగే ఉంచండి. తర్వాత బాగా కలిసిపోయి నిమ్మ చెక్క రసం పిండిన తర్వాత జాము కలర్ డిఫరెన్స్ వస్తుంది, షైనింగ్ వస్తుంది. నిమ్మకాయ పిండిన తర్వాత అబ్జర్వేషన్ చేయండి, అలా ఉంటుందన్నమాట. నేను తిప్పేసుకుని 2 గంటలు పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన దాని మీద ఇప్పుడు బాటిల్లోకి తీసుకుందామని, అరకిలో బాటిల్ అండి అది, గాజు బాటిల్. గాజు బాటిల్లో మాత్రమే నేను స్టోర్ చేసుకుంటాను, ఎక్కువ బాగుంటాయని చెప్పేసి నేను ఈ బాటిల్లోకి తీసుకుంటున్నాను. 4 పళ్ళుతో ట్రై చేయండి. కొత్తవారు కానీ ఎంత చేతగాని వారైనా కానీ ఇలా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ. ఒక హాఫ్ అన్ అవర్ నాది కాదనుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. స్కూల్ పిల్లలకి చక్కగా చపాతీల్లో రోల్ చుట్టేసి ఇవ్వచ్చండి, బ్రెడ్లో పెట్టి ఇవ్వచ్చు స్నాక్స్ కింద. స్కూల్ నుంచి వచ్చాక బ్రెడ్లో కొంచెం జామ్ పెట్టిచ్చేసిన, బ్రెడ్ రోస్ట్ చేసుకుని కొంచెం జామ్ పెట్టించిన పిల్లలు ఎంత ఇష్టంగా తింటారోనండి. ఇలాగా జామ్ చేసేసుకుంటే చూడండి, బాటిల్లోకి కరెక్ట్గా వచ్చిందండి.
అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇదిగోండి చూడండి, బాటిల్ ఫుల్ అయ్యింది. అలా పెట్టుకుంటే మీకు ఎన్నాళ్ళన్నా ఆ జార్ అలాగే ఉంటుంది. జాము ఇంకా చిక్కబడదు, కరెక్ట్గా ఉంటుంది. ఇదే మెథడ్లో ఇలా చేసుకుంటే కనుక ఇలా మూత పెట్టుకుని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. నచ్చేసిందా? నచ్చే ఉంటుంది. మీకు బ్రెడ్లో పెట్టి చూపెడుతున్నాను చూడండి, మీరు అందరూ చూస్తారని చెప్పేసి నేను ఇలా వచ్చి మా మనవాళ్ళు స్కూల్ నుంచి వచ్చే టైం అయ్యింది. స్కూల్ నుంచి వచ్చేస్తారు. మా స్కూల్ ఓపెన్ అయిపోయినాయండి ఈరోజు, అందుకని చెప్పేసి స్కూల్కి వెళ్ళిపోయారు. మాకు ముందే ఓపెన్ అయిపోతాయి కర్ణాటకలో స్కూల్స్ అని. నేను మనవలు వస్తారని చక్కగా బ్రెడ్ జామ్ రాస్తున్నాను, మీరు చూస్తారని నేను ఇలా చేసేసి అలా కట్ చేసి పెట్టేసుకోవచ్చు. ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతారో అండి పిల్లలు ఇలా జామ్ బ్రెడ్ ఇస్తేను. వాళ్ళకి ఇదే కావాలి, పిల్లలకి ఇష్టంగా తింటారు చక్కగాను. మీరు కొంచెం రోస్ట్ కూడా చేసి పెట్టుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకొక స్లైస్కి కొంచెం జామ్ రాసి టూటీ ఫ్రూటీ వేసి చూపెడుతున్నాను చూడండి. టూటీ ఫ్రూటీ వేసింది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. టూటీ ఫ్రూటీ ఇష్టం ఉన్నవారు ఎవరైనా సరే పిల్లలకి వాళ్ళు టూటీ ఫ్రూటీలు తింటారు అనుకుంటే ఇలా చక్కగా వేసి ఇచ్చేయండి. కట్ చేసేసి స్లైస్ జమ్ జమ్ అని తినేస్తారు. ఎవరికైనా నచ్చుతుందండి జామ్ అండి. జామ్ ఎవరికి నచ్చదు చెప్పండి? ఎవరికైనా నచ్చుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నచ్చిందా? నచ్చితే కనుక నానమ్మకి ఒక లైక్ చేయండి. Thank you.